హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం దొండకాయ ఫ్రైని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, అదేవిధంగా పోపు దినుసులు వేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకొని వన్ మినిట్ ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న దొండకాయలు చూసారండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, చాలా బాగా కుక్ అవుతుంది. అదేవిధంగా దాంట్లోకి వెల్లుల్లి, ఆనియన్స్, అదేవిధంగా ఇలా చాప్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం దొండకాయ కూడా చాలా హెల్త్కి మంచిదండి. అదేవిధంగా కరివేపాకును కూడా అంతా సిద్ధం చేసి పెట్టుకోవాలి. పోపు హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, అదేవిధంగా ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అదేవిధంగా ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం కొద్దిగా సాల్ట్ను కూడా వేస్తే మనకు ఆనియన్స్ అనేవి తొందరగా కుక్ అవుతాయండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అదేవిధంగా ఒక వన్ మినిట్ ఇలా మాడిపోకుండా కర్రీ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అదే విధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాం కదండి మనం దొండకాయలని. దొండకాయలు కూడా చూసారండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవైతే హెల్త్కి చాలా చాలా మంచిదండి. మనం ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా చాలా వరకు దొండకాయ ఒక పథ్యం అంటారు కదండి, అలా తినొచ్చు. ఏ దొండకాయ తింటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం ఈ కర్రీకి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని, అదేవిధంగా మనము వెల్లుల్లిని వేసి ఇలా కచ్చాపచ్చగా దంచుకొని ఈ కారాన్ని వెల్లుల్లి కారం వేస్తే ఈ దొండకాయలోకి చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఈ వెల్లుల్లి కారాన్ని వేసి ట్రై చేయండి, ఎంత బాగుంటుందంటే దొండకాయ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇలా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఈ దొండకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఈ కారాన్ని వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుందో, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇది మన దొండకాయ ఫ్రై ఒక టూ త్రీ డేస్ వరకు కూడా ఖరాబ్ కాదండి. మీరు ఇలా చేసి ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి మనము పచ్చి పులుసుతో తిని కాంబినేషన్తో తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని దాని కాంబినేషన్లో పచ్చి పులుసుని యాడ్ చేసుకోండి. అబ్బా ఎంత సూపర్గా ఉంటుందంటే మీరు ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారండి. పిల్లలు కూడా దొండకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా వెల్లుల్లితో దొండకాయ కారం చేసి పెట్టారనుకోండి, అసలు చాలా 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 ఇష్టంగా తింటారు. మీరు నా యొక్క వీడియో చూసినందుకు thank you so much అండి. నా ఛానల్ని మీరు ఇలాగే చాలా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దొండకాయ వెల్లుల్లి కారం.